ఏపీలో మరోసారి జగన్ దే అధికారం స్పష్టం చేస్తున్న సర్వేలు. ఇది లెక్క. మరోసారి ఫ్యాన్ హవా ఖాయమని సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. మరో డెబ్బై రోజుల్లో ఏపీలో ఎన్నికలు జరగనున్నాయి. ఆ ఎన్నికల్లో ప్రజా మద్దతు వైసీపీ వైపే ఉన్నట్లు స్పష్టమవుతుంది. సర్వేలు వరుసగా ఇదే తరహాలో నివేదికలు ఇస్తున్నాయి. తాజాగా ఎరేనా సర్వే సంస్థ వెల్లడించిన అంచనాల్లోనూ అదే విషయం స్పష్టమైంది. వైసీపీ నలభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం ఓట్లను సాధిస్తుందని తేల్చింది. టీడీపీ జనసేన కలిపి పొత్తుతో ప్రజల్లోకి వెళ్లినా వారి బలం నలభై నాలుగు పాయింట్ ముప్పై నాలుగు శాతంగా నిర్ధారించింది. జాతీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ ప్రభావం నామమాత్రంగా ఉంటుందని వెల్లడించింది. వైసీపీ అభ్యర్థుల ఎంపిక, సిద్ధం సభలు నిర్వహిస్తున్న సమయంలో జిల్లాల వారీగా దాదాపు డెబ్బై ఎనిమిది వేల శాంపిల్స్ ద్వారా ఈ సర్వే నిర్వహించారు. ఈ సర్వేలో వైసీపీ నలభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం ఓట్లతో నూట ఇరవై రెండు సీట్ల వరకు గెలుచుకుంటుందని అంచనా వేశారు. టీడీపీ జనసేన పొత్తు ద్వారా నలభై నాలుగు పాయింట్ మూడు నాలుగు శాతం ఓట్లు సాధిస్తాయని పేర్కొన్నారు. దీని ద్వారా ఆ రెండు పార్టీలకు యాభై మూడు సీట్లు వస్తాయని అంచనాగా వెల్లడించారు. జిల్లాల వారీగాను ఈ సర్వే సంస్థ ఆసక్తికర ఫలితాలను స్పష్టం చేసింది. కడప జిల్లాలో మరోసారి వైసీపీ క్లీన్ స్వీప్ చేస్తుందని పేర్కొంది. కర్నూలు, ప్రకాశం, కృష్ణా జిల్లాల్లో టీడీపీ రెండు సీట్లను మించి గెలిచే అవకాశం లేదని వివరించారు. ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళంలో టీడీపీ రెండు, విజయనగరంలో ఒకటి సీటుకు అవకాశం ఉందని అంచనా వేసింది. తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఈ రెండు పార్టీలు పన్నెండు స్థానాలు ఖచ్చితంగా గెలుచుకుంటాయని, మరో ఏడు స్థానాల్లో హోరాహోరీ పోటీ ఉంటుందని వివరించారు. రాయలసీమలోనూ జగన్ హవా కొనసాగుతుందని స్పష్టం చేసింది. చిత్తూరు జిల్లాలో టీడీపీ జనసేనకు రెండు స్థానాలు, కర్నూలులోనూ రెండు స్థానాలే వస్తాయని పేర్కొంది. అనంతపురంలో ఈ రెండు పార్టీలు రెండు స్థానాలు గెలుస్తాయని చెప్పిన సర్వే నాలుగు స్థానాల్లో మాత్రం హోరాహోరీ పోటీ ఉంటుందని వెల్లడించారు. మొత్తంగా వైసీపీ నూట పదమూడు సీట్లు, టీడీపీ జనసేన ముప్పై తొమ్మిది సీట్లు వస్తాయని చెబుతూ మరో ఇరవై మూడు స్థానాల్లో గట్టి పోటీ ఉంటుందని వెల్లడించింది. ఈ మధ్యకాలంలో వెల్లడవుతున్న అన్ని సర్వేల్లోనూ వైసీపీ అనుకూల ఫలితాలు వస్తున్నాయి. ఇక జగన్ ప్రచారంలో దిగిన తర్వాత పరిస్థితి మరింత అనుకూలంగా మారుతుందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.